ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిస్తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలిక ఏదేముడు సర్వకాలము మహాలీలన్నజోత్పన్న జన్యకదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానోన రూపకుడై ఒప్పుచుయుండు వట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనై. 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 12వ రాశి Meena Rasi. ఈ Meena Rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ Meena Rasi కి కూడా ఏలినాడు శని జరిగింది. మరి ద్వాదశంలో కుంభంలో ఉన్నటువంటి శని 2 సంవత్సరాల 5 నెలల నుంచి బాగా ఇబ్బంది పెడుతున్నాడు. ఇక రేపు పొద్దున్న రాబోయే రోజులు జన్మశని. ఒక్కోడు ఎమ్మడి పడతాడు, మనం ఎక్కడికి పోయినా ఎమ్మడొస్తాడు. వీళ్ళు వదులుచుకుందామని ఎటో పోతాం, ఎక్కడికి వచ్చినా ఎమ్మడి పడతాడు. ఎలా జన్మశని పెట్టినాడు పట్టామంటారు. వాడు మనం తింటే మనతో పాటు తింటాడు, మనం ఎక్కడ పడుకుంటే అక్కడ పడుకుంటాడు, వదలడు. వీడు జన్మశని అంటారు. ఆ జన్మశని అట్లా ఉంటాడు. తర్వాత ఈ జన్మంలో శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే, వెళ్ళేటప్పుడు నిప్పురవ్వబడి గుడ్డ కాలితే శని బాగా ఇబ్బంది పెడతాడు. వెళ్ళేటప్పుడు గుడ్డ ఏదైనా కుర్రు బట్టి చిరిగితే శని ఇబ్బంది పెడతాడు. మనం వెళ్తుంటే ఎక్కడికి పోతున్నాం అని అడిగితే శని ఇబ్బంది పెడతాడు. బయలుదేరి వెళ్తుంటే నేను కూడా వస్తానంటాడు ఒకడు. అట్లా అంటే శని ఇబ్బంది పడుతున్నాడు, శని పట్టబోతున్నాడు, శని ఇబ్బంది పెట్టబోతున్నాడు అని తెలుసుకోవాలి. స్నానం చేసేపు గుడ్డ శాంతం తడవకపోతే శని ఇబ్బంది పెడతాడు. ఇవన్నీ మీకు ముందుగా జరగబోయేదానికి మరి తెలియపరుస్తున్నాడు అన్నమాట శని. గుడ్డ చిరిగినా, గుడ్డ కాలినా, గుడ్డ తడవకపోయినా, ఎక్కడికి పోతున్నా అడిగినా, నేను వస్తున్నాను ఎమ్మడబడ్డా, ఇవన్నీ నీకు ముందుగానే నిన్ను పట్టబోతున్నానని గుర్తు తెలియపరుస్తాడు.
వెళ్ళటం మానుకోవాలి. గుడ్డ కాలింది ఇంటికి వచ్చి ఆ గుడ్డ తడవడం మానేయాలి. గుడ్డ చిరిగింది ఆ గుడ్డ తాగకూడదు. ఇట్లాంటివన్నీ చేయాలి. తర్వాత శని బాగున్నప్పుడు ఏం చేయాలి? ఎప్పుడు కూడా సూర్యుడికి నమస్కారం చేయాలి 3 వేళ. మరి నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి రోజు ప్రదక్షిణ చేయాలి. సోమవారం సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి. శనివారం శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి. ఎవరైతే శనిని పూజిస్తారో వాళ్ళని శని ఎప్పుడూ ఇబ్బంది పెట్టడు, కష్టపెట్టడు. అది తెలియక శని పట్టిందని కుంగటం కాదు కావాల్సింది. ప్రతిరోజు కూడా నవగ్రహాల గుళ్ళో ప్రదక్షిణ చేయటం. అయితే ఇంకో పెద్ద పొరపాటు చేస్తున్నారు. నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణ చేసి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుంటున్నారు. 100కి 95 మంది కడుగుతున్నారు. అట్లా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చి వెంటనే కాళ్ళు కడగకూడదు, కొంతసేపు కూర్చోవాలి. తర్వాత ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కొంతసేపు కూర్చోవాలి. అట్లా గనక కాళ్ళు కడుక్కునేటట్టయితే ఎప్పుడు కడుక్కుంటాం? పాకిదొడ్లోకి వెళితే కడుక్కుంటాం, ప్యాస్ పోసుకుంటే కడుక్కుంటాం, ఏదైనా తొక్కాము, చెడు ఏదైనా తొక్కాము అనుకుంటే కాళ్ళు కడుక్కుంటాం, ఏదైనా మైల తగిలిందనుకుంటే కాళ్ళు కడుక్కోవడం, స్నానం చేయటం చేస్తాం. అంటే దేవుడి దగ్గరికి పోయి నువ్వు కాళ్ళు కడుక్కుంటే దేవుణ్ణి హీనపరిచినట్లు. గుళ్ళో ప్రదక్షిణ చేసిన ఫలితం రాకపోగా చెడు ఫలితం ఎక్కువ వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది నన్ను గుళ్ళో చూసి అడిగితే కాళ్ళు కడుక్కోకూడదయ్యా అంటే అందరూ కడుక్కోమంటున్నారు, ఈకేం తెలుసు, నా వెనక నుంచి పోయి కాళ్ళు కడుక్కున్న వాళ్ళని చూశాను నేను. ఎప్పుడు కూడా నవగ్రహాల గుళ్ళో పోయి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవద్దు. ప్రతిరోజు నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళండి, సూర్య నమస్కారం చేయండి. శనివారం శనివారం నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయించుకోండి. ఈ శని 2 సంవత్సరాల 6 నెలలు అయిపోయింది, ఇంకా 5 సంవత్సరాలు మీకు శని ఉన్నది. అందువల్ల మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. మార్చి 30వ తారీఖు 6 గ్రహాలు ఒక చోట చేరుతూ ఉన్నాయి. ఈ మీనరాశిలోనే చేరుతాయి. కాబట్టి ఈ Meena Rasi వాళ్ళు జాగ్రత్త పడాలి. ముందుగా మీ జాతకం చూపించుకోండి. 6 గ్రహాలు కూడా మీనరాశిలోనే మార్చి 30వ తారీఖు చేరుతున్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు వస్తాయో కాబట్టి ముందు నీ జాతకరీత్యా ఎట్లా ఉందో చూపించుకొని, మీ జాతకం చూపించుకొని జాతకరీత్యా ఏమి పూజలు చేయాలో అవి చేసుకోవటం చాలా మంచిది. ఎప్పుడూ కూడా మనం ఎంత బాగున్నా, ఎంత సంతోషంగా ఉన్నా దాని గురించి ఆలోచించకూడదు. అవతల కష్టపడే వాడిని గురించి ఆలోచించాలి. మన చేతనైన సహాయం వాడికి చేయాలి. అప్పుడు మనకు ఏ దోషం రాకుండా ఉంటుంది. ఆనందంగా ఉన్నప్పుడు మనమే తిని ఎవరికి పెట్టకపోతే మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరు పెట్టేవాళ్ళు ఉండరు. కాబట్టి ఇంత జాగ్రత్త పడితే అంత మంచిది. తర్వాత మీ జాతక రీత్యా చూపించుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చెబుతాం. అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. కింద మా ఫోన్ నెంబర్లు 2 ఉంటాయి. మీకు ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి. ఆ జాతకం చెప్పాలి, జాతక చక్రం వేయాలన్నా కూడా దానికి ఫీజు తీసుకుంటాం. దానికి కూడా చాలా వర్క్ ఉంటుంది. ఊరికనే panchangam చూస్తే చెప్పే మంచి రోజు కాదు ఇది. రాశి చక్రం, నవాంశ చక్రం, మహర్దశలు ఇవన్నీ ఉంటాయి. ఇన్ని రకాలు చూసి మీకు జాతకం చెప్పాలి. కాబట్టి ఏదో గుళ్ళో పోతే నా రాశి ఎట్టా ఉందా అంటే ఏదో చెబుతాడు, అది కాదు మేము చెప్పేది. పూర్తిగా మీ జాతక చక్రం వేసి ఫలితం చెప్పడం జరుగుతుంది. హస్త సాముద్రిక ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు మా చేత జాతకం చెప్పించుకోవాలంటే ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ పెట్టి, లేకపోతే హస్త సాముద్రికకి చేతులు వాట్సాప్లో ఫోటో తీసి పెట్టి దానికి తగిన ఫీజు కట్టి మీరు జాతకం చెప్పించుకోండి. మీకు అన్ని విధాలా దానికి రెమెడీ ఉంటే కూడా మేము చేయిస్తాం. మరి అందరూ బాగుండటం కోసం చేసే పనే ఇది. స్వస్తి. 2 సంవత్సరాల 5 నెలల నుంచి బాగా ఇబ్బంది పెడుతున్నాడు. ఇక రేపు పొద్దున్న రాబోయే రోజులు జన్మశని. ఒక్కోడు ఎమ్మడి పడతాడు, మనం ఎక్కడికి పోయినా ఎమ్మడొస్తాడు. వీడిని వదులుచుకుందామని ఎటో పోతాం, ఎక్కడికి వచ్చినా ఎమ్మడి పడతాడు. ఎలా జన్మశని పెట్టినాడు పట్టామంటారు. వాడు మనం తింటే మనతో పాటు తింటాడు, మనం ఎక్కడ పడుకుంటే అక్కడ పడుకుంటాడు, వదలడు. వీడు జన్మశని అంటారు. ఆ జన్మశని అట్లా ఉంటాడు. తర్వాత ఈ జన్మంలో శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే, వెళ్ళేటప్పుడు నిప్పుర పడి గుడ్డ కాలితే శని బాగా ఇబ్బంది పెడతాడు. వెళ్ళేటప్పుడు గుడ్డ ఏదైనా కుర్రు బట్టి చిరిగితే శని ఇబ్బంది పెడతాడు. మనం వెళ్తుంటే ఎక్కడికి పోతున్నాం అని అడిగితే శని ఇబ్బంది పెడతాడు. బయలుదేరి వెళ్తుంటే నేను కూడా వస్తానంటాడు ఒకడు. అట్లా అంటే శని ఎంబడి పడుతున్నాడు, శని పట్టబోతున్నాడు, శని ఇబ్బంది పెట్టబోతున్నాడు అని తెలుసుకోవాలి. స్నానం చేసేపు గుడ్డ శాంతం తడవకపోతే శని ఇబ్బంది పెడతాడు. ఇవన్నీ మీకు ముందుగా జరగబోయేదానికి మరి తెలియపరుస్తున్నాడు అన్నమాట శని. గుడ్డ చిరిగినా, గుడ్డ కాలినా, గుడ్డ తడవకపోయినా, ఎక్కడికి పోతున్నా అడిగినా, నేను వస్తున్నాను ఎంబడబడ్డా, ఇవన్నీ నీకు ముందుగానే నిన్ను పట్టబోతున్నానని గుర్తు తెలియపరుస్తాడు.
వెళ్ళటం మానుకోవాలి. గుడ్డ కాలింది ఇంటికి వచ్చి ఆ గుడ్డ తడవడం మానేయాలి. గుడ్డ చిరిగింది ఆ గుడ్డ తాగకూడదు. ఇట్లాంటివన్నీ చేయాలి. తర్వాత శని బాగుండనప్పుడు ఏం చేయాలి? ఎప్పుడు కూడా సూర్యుడికి నమస్కారం చేయాలి 3 వేళ. మరి నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి రోజు ప్రదక్షిణ చేయాలి. సోమవారం సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి. శనివారం శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి. ఎవరైతే శనిని పూజిస్తారో వాళ్ళని శని ఎప్పుడూ ఇబ్బంది పెట్టడు, కష్టపెట్టడు. అది తెలియక శని పట్టిందని కుంగటం కాదు కావాల్సింది. ప్రతిరోజు కూడా నవగ్రహాల గుళ్ళో ప్రదక్షిణ చేయటం. అయితే ఇంకో పెద్ద పొరపాటు చేస్తున్నారు. నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణ చేసి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుంటున్నారు. 100కి 95 మంది కడుగుతున్నారు. అట్లా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చి వెంటనే కాళ్ళు కడగకూడదు, కొంతసేపు కూర్చోవాలి. తర్వాత ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కొంతసేపు కూర్చోవాలి. అట్లా గనక కాళ్ళు కడుక్కునేటట్టయితే ఎప్పుడు కడుక్కుంటాం? పాకిదొడ్డు వెళితే కడుక్కుంటాం, ప్యాస్ పోసుకుంటే కడుక్కుంటాం, ఏదైనా తొక్కాము, చెడు ఏదైనా తొక్కాము అనుకుంటే కాళ్ళు కడుక్కుంటాం, ఏదైనా మైల తగిలిందనుకుంటే కాళ్ళు కడుక్కోవడం, స్నానం చేయటం చేస్తాం. అంటే దేవుడి దగ్గరికి పోయి నువ్వు కాళ్ళు కడుక్కుంటే దేవుణ్ణి హీనపరిచినట్లు. గుళ్ళో ప్రదక్షిణ చేసిన ఫలితం రాకపోగా చెడు ఫలితం ఎక్కువ వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది నన్ను గుళ్ళో చూసి అడిగితే కాళ్ళు కడుక్కోకూడదయ్యా అంటే అందరూ కడుక్కోమంటున్నారు, ఈకేం తెలుసు, వెనక నుంచి పోయి కాళ్ళు కడుక్కున్న వాళ్ళని చూశాను నేను. ఎప్పుడు కూడా నవగ్రహాల గుళ్ళో పోయి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవద్దు. ప్రతిరోజు నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళండి, సూర్య నమస్కారం చేయండి. శనివారం శనివారం నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయించుకోండి. ఈ శని 2 సంవత్సరాల 6 నెలలు అయిపోయింది, ఇంకా 5 సంవత్సరాలు మీకు శని ఉన్నది. అందువల్ల మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. మార్చి 30వ తారీఖు 6 గ్రహాలు ఒక చోట చేరుతూ ఉన్నాయి. ఈ మీన రాశిలోనే చేరుతాయి. కాబట్టి ఈ Meena Rasi వాళ్ళు జాగ్రత్త పడాలి. ముందుగా మీ జాతకం చూపించుకోండి. 6 గ్రహాలు కూడా మీనరాశిలోనే మార్చి 30వ తారీఖు చేరుతున్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు వస్తాయో కాబట్టి ముందు నీ జాతకరీత్యా ఎట్లా ఉందో చూపించుకొని, మీ జాతకం చూపించుకొని జాతకరీత్యా ఏమి పూజలు చేయాలో అవి చేసుకోవటం చాలా మంచిది. ఎప్పుడూ కూడా మనం ఎంత బాగున్నా, ఎంత సంతోషంగా ఉన్నా దాని గురించి ఆలోచించకూడదు. అవతల కష్టపడే వాడిని గురించి ఆలోచించాలి. మన చేతనైన సహాయం వాడికి చేయాలి. అప్పుడు మనకు ఏ దోషం రాకుండా ఉంటుంది. ఆనందంగా ఉన్నప్పుడు మనమే తిని ఎవరికి పెట్టకపోతే మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరు పెట్టేవాళ్ళు ఉండరు. కాబట్టి ఇంత జాగ్రత్త పడితే అంత మంచిది. తర్వాత మీ జాతక రీత్యా చూపించుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చెబుతాం. అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. కింద మా ఫోన్ నెంబర్లు 2 ఉంటాయి. మీకు ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి. ఆ జాతకం చెప్పాలి, జాతక చక్రం వేయాలన్నా కూడా దానికి ఫీజు తీసుకుంటాం. దానికి కూడా చాలా వర్క్ ఉంటుంది. ఊరికనే panchangam చూస్తే చెప్పే మంచి రోజు కాదు ఇది. రాశి చక్రం, నవాంశ చక్రం, మహర్దశలు ఇవన్నీ ఉంటాయి. ఇన్ని రకాలు చూసి మీకు జాతకం చెప్పాలి. కాబట్టి ఏదో గుళ్ళో పోతే నా రాశి ఎట్టా ఉందా అంటే ఏదో చెబుతాడు, అది కాదు మేము చెప్పేది. పూర్తిగా మీ జాతక చక్రం వేసి ఫలితం చెప్పడం జరుగుతుంది. హస్త సాముద్రిక ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు మా చేత జాతకం చెప్పించుకోవాలంటే ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ పెట్టి, లేకపోతే హస్త సాముద్రికకి చేతులు వాట్సాప్లో ఫోటో తీసి పెట్టి దానికి తగిన ఫీజు కట్టి మీరు జాతకం చెప్పించుకోండి. మీకు అన్ని విధాలా దానికి రెమెడీ ఉంటే కూడా మేము చేయిస్తాం. మరి అందరూ బాగుండటం కోసం చేసే పనే ఇది. స్వస్తి.